Friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ చూస్తున్న కోడెలు పాలపల్ల కోడెదూడలు అమ్మకానికి వచ్చాయి. ఇవి కడప జిల్లా జమ్మలమడుగు నుంచి పంపించారు ప్రభాకర్ గారు. సో వీటికి బండి కూడా మంచిగా అలవాటు చేశారు. బండి కూడా బాగా పోతున్నాయి. సో రెండు పాలపల్ల కోడెలు జమ్మలమడుగు నుంచి పంపించారు. సో ఎవరికైనా చూసే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే, కోడల పైన నచ్చితే రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. చూస్తున్నారుగా, బండి కూడా బాగా అవుతున్నాయి, మనం నేర్పిస్తున్నారు మంచిగా. ఇంకా ఎలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానుకుంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ నెంబర్ 9550718530 నెంబర్కు మీ దగ్గర ఏమైనా అమ్మకానికి ఉంటే ఎద్దులు వీడియోస్ కానీ కోడలు కానీ ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా రేటు మరి వారి కోసం రైతుకి కాంటాక్ట్ అవ్వాలి ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. సొంత రేట్ చెప్పట్లేదు, అడిగినా కూడా రేట్ చెప్పట్లేదు. సో మీరే అడగండి, ఎలాగో మీరు కాల్ చేస్తారు కదా రైతుకు, అప్పుడు అడగండి. ఇంకా నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.